హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Muddana's Garden. రండి, ఈరోజు నేను మీకు ఒక విశేషమైన మొక్క గురించి చూపిస్తున్నానండి. అది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కథ అందరికీ తెలియదు ఈ విషయము. నేను ఇంతకుముందు మీకు దీంతో పచ్చడి కూడా చేసి చూపించానండి. దీనివల్ల ఉపయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయో చూపించాను. గుర్తుపట్టే ఉంటారు ఈ పాటికి. చూడండి, నల్లేరు నల్లేరు నడవలేని వారిని కూడా నడిపిస్తుంది అని అందరికీ తెలుసండి. ఆయుర్వేద వైద్యులు చెప్తూ ఉంటారు. చూసారా, ఇప్పుడు నేను కట్ చేస్తే ఎంత వచ్చిందో చూడండి. ఇది జాగ్రత్తగా కట్ చేయాలండి మనం కూర కానీ ఫ్రై కానీ ఏదైనా చేసుకునేటప్పుడు, ఎందుకంటే కొంచెం దురద పుడుతుంది అనమాట. ఇది ఈ నల్లేరుకున్న గుణమే అదండి. మనకంటారు చూడండి, చిన్నప్పుడు దెబ్బలు తగిలితే ఆ దెబ్బలు మానే ముందు దురదలు పుడతాయి అంటారు చూడండి. ఆ విధంగా ఇది ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం ఉన్నది. అందువల్ల ఈ దీని లక్షణం ఏంటంటే దురద పుట్టించే లక్షణం అనమాట. అందువల్ల మనం ఏం చేయాలి అంటారా, దీనికోసం ఏం లేదండి, సింపుల్. కొబ్బరి నూనె, I mean మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏ ఆయిల్ అయినా పర్లేదండి. కొంచెం ఇలాగా మనం చేతులకి పట్టించుకోవాలన్నమాట. ఏదైనా పర్లేదు ఆయిల్. చూడండి, ఇలాగ మొత్తం అంతా ఫిల్ చేసుకోవాలి అరచేతుల చుట్టూ. ఎందుకంటే మనం ఈ ముక్కలు కట్ చేసే ముందు ఏదైనా కూడా మనకి ఎక్కడ టచ్ అయినా కూడా నూనె లేని ప్లేస్లో దురద అనేది వస్తుంది. అందువల్ల మనం నూనె రాసుకుని చేసుకోవాలన్నమాట. ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పైన చూడండి, నేను లేయర్ లాగా తీస్తున్నా చూడండి, ఆ విధంగా లేయర్లు తీసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం నాలుగు పక్కలా కూడా ఉంది. నల్లేరు అంటేనే నాలుగు పక్కల మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది ఆల్మోస్ట్. ఒక్కోసారి ఉంటే లేత అనుకోండి ట్రయాంగిల్ ఉంటుంది, లేదా నాలుగు రకాలుగా కూడా మన అరటికాయ తోలు ఎట్లా తీస్తామో ఆ విధంగా తీసుకోవాలన్నమాట. చూసారా, ఇదిగోండి, ఇది పైన లేయర్ తీసేసాక సన్న పీలికల్లాగా తయారైంది చూడండి. లోపల అనేది కండ చాలా తక్కువ ఉంటుందండి. మనం పైన లేయర్ లాగా తీసేసుకోవాలి. నేను ఇప్పుడు కత్తిరితో తీస్తాను చూడండి. కత్తిరితో సరిగ్గా రావట్లేదు, అందుకని చాకు తెచ్చుకుని చాకుతో తీస్తుంది అనమాట. ఫస్ట్ దీని ఆకులు, ఈ ముక్కలు అంటే మీ నల్లేరు కణుపులు వస్తాయి చూడండి, అక్కడ ప్రతి జాయింట్లోనూ ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచుల వెడల్పులో పొడవులో వస్తాయన్నమాట కణుపులు. ఆ కణుపులన్నీ కూడా ముందు కట్ చేసేసుకోవాలన్నమాట. ఆకులన్నీ వేరు చేసుకోవాలి. ఆకులు కూడా పప్పులో వేసుకోవచ్చండి. ఇది చూడండి, నేను వేరు చేసేసాను చూసారా. ఈ ఆకులు తీయడం అనేది మీకు చూపించడం మరీ లెంత్ అయిపోద్ది వీడియోని. చూడండి, ఆకులు తీసేసి ఈ విధంగా కణుపు కణుపు దగ్గర మనం కట్ చేసి పెట్టుకోవాలి. పైన లేయర్ కూడా ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి, ప్రతి కణుపు దగ్గర ఇట్లా ముక్క ముక్కల కింద చేసుకుని ఆ లేయర్ అంతా తీసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోండి తీసేటప్పుడు, ఎందుకంటే చాకుతో పని కదండి, కొంచెం కేర్ఫుల్గా మనం చేసుకోవాలి. మన గార్డెన్లో మనం ఆర్గానిక్గా పండించుకున్న నల్లేరు చెట్టు అనమాట ఇది, నల్లేరు పంట. చూసారా, ఇట్లాగా మనం మొత్తం లోపలంతా కూడా లేయర్ తీసేసుకోవాలండి. ఈ నల్లేరుని ఇంతకుముందు నేను ఉపయోగాలు చెప్పాను, ప్లస్ పచ్చడి కూడా చేసుకోవాలని చూపించాను. ఇప్పుడు పచ్చడి కాదండి, ఇప్పుడు పొడి చేస్తున్నాను అనమాట. నల్లేరు పొడి, మన ధనియాల కారము, కరివేపాకు కారము ఎట్లా చేసుకుంటామో ఆ విధంగా నల్లేరు కారం అనమాట. ఇది మనం ప్రతిరోజు అన్నంలో తినేటప్పుడు ఒక ముద్ద నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు అన్నది కామన్ అయిపోయింది. ఆ మోకాళ్ళ నొప్పులు కూడా బాగా తయా మనకంటే గుజ్జు తయారయ్యి ఈ నొప్పులు లేకుండా చేస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అందువల్ల నేను ఎక్కువగా పండిస్తున్నా, మా ఇంట్లో మా గార్డెన్లో పెంచుతున్నాను. మనకి కావాల్సిన ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఇస్తానండి. ఇది చాలా ఈజీగా బతుకుద్దండి. ఇప్పుడు ఈ కణుపు చూడండి, ఈ కణుపు తీసి మనం జస్ట్ సాయిల్లో పెట్టుకుంటే చాలండి, దాని నుంచి చాలా పెద్ద పెద్ద తీగలే వచ్చేస్తాయి. చూడండి, ఇట్లాగా లేయర్ కింద తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చడికైతే నేను ఇంతకుముందు ఉపయోగాలు చెప్పాను కాబట్టి ఇప్పుడు అవన్నీ ప్రత్యేకించి చెప్పట్లేదు. ఇప్పుడు అంతా కూడా ఈ నల్లేరు పొడి, సారీ పచ్చడి కాదు పొడి అనమాట. ఇదిగోండి, ఇట్లాగా కణుపులన్నీ కూడా మనం లేయరు పైన లేయరు తీసేసుకోవాలన్నమాట. పొట్టు ఒలుచుకోవాలి. ఇంకా చెప్పాలంటే పైన ఉన్న పొట్టు తీసేసుకుని ఈ విధంగా ఒక కప్పుడు తీసుకున్నానండి. ఈ కప్పుడికి ఏమేం కావాలో పొడికి చూస్తున్నాం చూడండి. వెల్లుల్లిపాయలు నాలుగు, చింతపండు ఒక నిమ్మకాయ సైజులో తీసుకోవాలండి. అట్లాగే ఒక యాభై గ్రాములు ఎండుమిరపకాయలండి. కారం ఎండుమిరపకాయలు మన ఇష్టం అండి, కారం బట్టి వేసుకోవచ్చు. అట్లాగే ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు కొంచెం, అట్లాగే ఉప్పు, సాల్ట్, అట్లాగే ఎల్జీ ఇంగువ అండి. ఎల్జీ ఇంగువ అంటే మీరు ఏదైనా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువ అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి. అట్లాగే పసుపు, నువ్వులండి, అట్లాగే పల్లీలు, మినపప్పు అండి. మన సాయిపప్పు వేసుకోవచ్చు, పొట్టుపప్పు వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇదిగోండి, ఈ నల్లేరు పొడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను మీకు ఒక్కసారిగా చూపించానండి. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఈజీగా తెలియాలని చెప్పి ఒక్కొక్కటి విడివిడిగా చూపిస్తే మీకు గబుకునే కన్ఫ్యూజ్ ఉంటుంది ఏ ఐటమ్ ఏంటి అన్నది. ఇదిగోండి, ఫస్ట్ ఏంటంటే మనం విడివిడిగా ఇవి పొడిగా వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ అంటాం కదా, ఆ విధంగా ఆ విధంగా డ్రై రోస్ట్, నూనె ఏమి వేయక్కర్లేదండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఈ పప్పులు, ఈ చూపించిన ఈ ఐటమ్స్ అన్నీ కూడాను. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, ఎందుకంటే హైలో పెట్టామంటే మాత్రం మాడిపోతాయి, రుచి ఉండదండి. సిమ్లో అయితేనే మనకి స్లోగా వేగుద్ది అనమాట పప్పులు అవి. ఇదిగోండి, శనగపప్పు వేసాను, అట్లాగే ధనియాలు, అట్లాగే నువ్వులండి, తెల్ల నువ్వులు వేసానండి నేను. అట్లాగే జీలకర్ర, కొంచెం మినపప్పు చూపించా కదా ఇందాక, సాయిపప్పు, పొట్టుపప్పు కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. అట్లాగే కొంచెం కరివేపాకు, కరివేపాకు వేస్తే అండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎవరో కూడా ఇది నల్లేరు పొడి అంటే ఎవరికి అర్థం కాదండి. చూడండి, మనకి చూస్తేనే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇది మనం చెప్తేనే, అది కాకుండా ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టొద్దండి దయచేసి, ఎందుకంటే హైలో పెట్టామంటే మాడిపోతుంది తప్ప మనకి రుచి రాదు పచ్చడి. సిమ్లో పెట్టుకుని కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, టైం తీసుకున్నా కానీ పర్లేదండి. సిమ్లో పెట్టి స్లోగా రోస్ట్ చేసుకోండి. ఎటువంటి ఆయిల్ వాడొద్దండి, ఇది మాత్రం డ్రై రోస్టే ఉండాలి. చూడండి, అలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. కరివేపాకు ఈ పప్పులు కూడా వేగి మంచి స్మెల్ మాత్రం చాలా అరోమా అనుకోవాలి, చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ పప్పులు వేయించేటప్పుడే ఇంత మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడా నాకు ఎప్పుడు ఇప్పుడు తయారవుద్దా తిందామా అని చూస్తున్నా అనమాట. చూడండి, మీ అందరికీ చాలా ఉపయోగం అండి ఇది. మీ అందరికీ అంటే మెయిన్గా అంటే అందరికీ ఆరోగ్యానికి మంచిదే, కానీ మెయిన్గా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకండి. మన మోకాళ్ళ గుజ్జు అరిగిపోయింది అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, ఆపరేషన్ చేయాలి అది ఇది అని. అదేం అక్కర్లేదండి, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉన్నది. మన వంటిల్లే మన వైద్యశాల అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, డాక్టర్లు చెప్తూ ఉంటారు. అయితే కొంత టైం టేకింగ్ ఉంటుంది, నాలెడ్జ్ ఒకటి ఉండాలండి. మనం వంటింట్లో అన్ని రకాలు ఉంటాయి, కానీ ఏది దేనికి వాడుకోవాలో కొంత తెలిసి ఉండాలి, అంతే తేడా. నాకేం పెద్ద అనుభవం లేదండి, ఏంటో నాకు తెలిసింది చెప్తున్నా, మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, సిమ్లో ఎంత టైం పట్టిందో చూడండి, సుమారుగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుంది. స్లోగానే వేయించుకోవాలి. కరివేపాకు కూడా చూడండి మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా తయారైంది. కొంత టైం పట్టినా పర్లేదండి, సిమ్లోనే ఉంచండి. దయచేసి స్పీడ్ అయితే పెట్టకండి, హై పెట్టద్దు. ఇది మనకి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అవసరమైందనండి. నల్లేరు అన్నది మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది కాబట్టి మన టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద అన్ని రకాల పొడులతో పొడులు పచ్చళ్ళతో పాటు ఈ నల్లేరు పొడి కూడా చేసుకొని పెట్టుకోండి. ప్రతిరోజు ఒక ముద్ద నెయ్యి వేసుకుని కాస్త తినండి. మనకి ఇంత ఉపయోగం ఉంది కాబట్టి నేను ఇన్నిసార్లు మీకు మరీ మరీ చెప్తున్నానండి. చూడండి, ఇంకా అయిపోయిందండి. మనం ఇంకా తీసేసుకుని మళ్ళీ ఎండుమిర్చి కూడా వేయించాలి కదా.
చూడండి, వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి, చల్లారనిద్దాము. అట్లాగే ఎండుమిర్చి, ఇది కూడా డ్రై రోస్ట్ అండి, ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, డ్రై రోస్టే. చూడండి, ఇది కూడా అంతే, హైలో పెట్టద్దండి, మాడిపోతాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఈ మిర్చి అన్నది మనకి స్పైసీనెస్ కావాలంటే ఇంకొక నాలుగు కాయలు వేసుకోవచ్చండి. జనరల్గా అంటే కొంచెం కారాలు తగ్గించే తింటున్నారు కాబట్టి డాక్టర్ల సలహా ప్రకారము నేను అందుకే కొంచెమే వేసాను, ఓ పదిహేను కాయల వరకు వేసానండి. మనకి ఇష్టం అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాగా ఇవి రోస్ట్ అయిపోయినాయండి, తీసేద్దాం వీటిని కూడా. తీసేసి ఆయిల్ పోసి నల్లేరు ముక్కలను కూడా వేయించుకుందామండి. ఇవి మనం కాసేపు చల్లారి పెట్టుకోవాలి, ఎందుకంటే మిక్సీలో వేడి వేడి వేయకూడదు కదా, చల్లారి పెట్టుకుని వేసుకోవాలండి. ఏదో కొంచెం నూనె పోసాను. నీ నూనె కూడా మీరు గానుగ నూనె ఉంటే గానుగ నూనె పోసుకోండి, లేదా మంచి నూనె, మీకు ఏది అనుకూలంగా ఉంటే అదండి, ఏది వాడతారో ఆ ఆయిల్ ఏదైనా కానీ ఒక ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే ఈ ముక్కల్లో కొంచెం పచ్చి ఉంటుంది కాబట్టి డ్రై రోస్ట్ చేయలేము. అందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా సరిపడా వేసుకోండి ఆయిల్, ఒక రెండు స్పూన్స్. కొంచెం ఇది కూడా అండి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పచ్చిది కాబట్టి వేగడానికి కొంచెం టైమే పడుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే పెద్దవాళ్ళు చెప్తారు. ఆ విధంగా కొంచెం కేర్ తీసుకుని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఇంకా చేతనైతే ఈ నల్లేరు మొక్కని ప్రతి ఇంట్లో కూడా పెంచుకోమని నా సలహా అండి. ప్రతి ఇంట్లో అంటే దీనికి పెద్ద ప్లేస్ అక్కర్లేదండి, బాల్కనీలో చిన్న చిన్న పాటుల్లో పెట్టుకున్నా కూడా ఈజీగా మనకి బాల్కనీకి మెష్ ఉంటుంది కదా, మనం గ్రిల్ లాగా పెట్టుకుంటాం, దానికి కూడా పాకించుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ డ్రై రోస్ట్ చేసిన ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లో వేసాను. వేసి దీన్ని మిక్సీ పడతాను. ఇదిగోండి పట్టాను. అట్లాగే నల్లేరు ముక్కలు కూడా వేసాను అనమాట. దీన్ని కూడా ఒక తిప్పు తిప్పితే పొడి అయిపోతుందండి. అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉన్నదో ఫ్లేవర్, అది మంచి స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఎప్పుడెప్పుడు అన్నం వండి తిందామని. ఇదిగోండి కొంచెం ఇది ఏంటంటే నేను ఆయిల్ కొంచెం ఎక్కువ పోసాను నల్లేరు ముక్కలో, అందుకని లైట్గా ముద్ద అయిందండి, పర్లేదు డ్రై అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.